హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి rameswaram లోని స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకుందాం రండి. ఈ పుణ్యక్షేత్రం tamilnadu రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాలో ఉన్నది. tamilnadu రాజధాని చెన్నైకి ఐదు వందల డెబ్భై రెండు కిలోమీటర్లలో ఉన్న ఈ పట్టణం ప్రధాన భూభాగం నుండి pamban కాలువ ద్వారా వేరు చేయబడింది. ఈ rameswaram సముద్ర మట్టానికి పది మీటర్ల ఎత్తులో ఉన్న ఒక ద్వీపం. ఈ ద్వీప భూభాగాన్ని ఎక్కువగా ఈ రామనాథస్వామి ఆలయమే ఆక్రమిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ దేవాలయం ద్రవిడ శిల్పకళా చాతుర్యానికి ఒక మచ్చు తునక. ఈ స్ఫటికలింగ దర్శనం చేసుకోవడానికి ఉదయాన్నే నాలుగు గంటలకల్లా క్యూ లైన్లోకి చేరుకోవాలి. కాశీలోని గంగా తీర్థాన్ని తీసుకువచ్చి rameswaram సముద్రంలో కలిపినట్లయితే కాశీయాత్ర పూర్తి అవుతుందని హిందువుల విశ్వాసం. ఇక్కడి ప్రధాన దైవమైనటువంటి రామనాథస్వామి గర్భాలయాన్ని పదవ శతాబ్దంలో శ్రీలంక చక్రవర్తి పరాక్రమబాహు నిర్మించారు. భారతీయ నిర్మాణ కళా వైభవాన్ని చాటి చెప్పే కట్టడాల్లో ఒకటి అయిన ఈ ఆలయం లోపలి నడవ అంటే నడిచే దారి corridor దేశంలోనే అతి పెద్దదని సగర్వంగా చెప్పుకుంటారు. పన్నెండవ శతాబ్దం నుండి ఈ ఆలయ నిర్మాణాలను వివిధ రాజులు చేపట్టారు. దక్షిణ భారతదేశంలో ఉన్న దేవాలయాల వలె rameswaram లో ఉన్న రామనాథస్వామి దేవాలయ ప్రాకారం నాలుగు వైపులా పెద్ద ప్రహరీ గోడలతో నిర్మితమై ఉంది. తూర్పు నుండి పశ్చిమ ప్రాకార గోడల మధ్య దూరం ఎనిమిది వందల అరవై ఐదు అడుగులు, దక్షిణం నుండి ఉత్తర ప్రాకార గోడల మధ్య దూరం ఆరు వందల యాభై ఏడు అడుగులు. దేవాలయానికి నాలుగు దిక్కుల పెద్ద గాలి గోపురాలు ఉన్నాయి. ఈ దీవిలోకి వెళ్ళడానికి వీలుగా సముద్రం పైన రైలు వంతెన అంటే pamban బ్రిడ్జ్, రోడ్డు వంతెన indira bridge ఉన్నాయి. చెన్నై నుండి rameswaram కి రోజువారీ రైళ్లు కలవు. ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రెండు వందల డెబ్భై ఐదు పాడల్ పెట్ర స్థలాలలో ఒకటి. దీనిని ప్రసిద్ధ భక్తులైన నాయనార్లు, అప్పార్లు, సుందరార్లు, తిరుజ్ఞాన సంబంధార్లు తమ కీర్తనలతో ఈ దేవాలయ మహిమలను కీర్తించారు.
ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో పాండ్యరాజుల కాలంలో విస్తరించబడినది. ఈ దేవాలయంలోని ముఖ్య విగ్రహాలు జాఫ్నా రాజ్యానికి చెందిన జయవీర చింకైరియన్ తరువాతి వారైన గుణవీర చింకైరియన్ల చేత పునరుద్ధరింపబడినది. ఈ దేవాలయం శైవులకు, వైష్ణవులకు, స్మార్తులకు ప్రసిద్ధ క్షేత్రంగా భాసిల్లినది. ఈ ఆలయంలో శివుడు జ్యోతిర్లింగంగా కొలవబడుతున్నారు. jyothirlingam అనగా దీపస్తంభం అని అర్థం. ఇతిహాసాల ప్రకారం రామాయణంలో రాముడు విష్ణువు యొక్క ఏడవ అవతారం. rameswaram లో శ్రీరాముడు సేతువు నిర్మించి లంకాధినేతైన రావణాసురుడు పరిపాలించిన లంకకు చేరారు. ఇక్కడ రాముడు నిర్మించిన సేతువును రామసేతువు అని పిలుస్తారు. రావణాసురుణ్ణి హతమార్చిన తర్వాత తనకు అంటిన బ్రహ్మ హత్యాపాతకం నిర్మూలించుకోవడం కొరకు rameswaram లో లింగ ప్రతిష్ఠ చేయాలని రాముల వారు భావించారు. ఇందుకోసమై హనుమంతుని హిమాలయాల నుండి లింగాన్ని తేవలసిందిగా ఆజ్ఞాపించారు. ఆయన తెచ్చేలోపు కాలాతీతం అయినందున సీతాదేవి ఒక చిన్న లింగాన్ని, సైకత లింగాన్ని తయారు చేస్తుంది. ఈ లింగమే gopuram లో కొలవబడుతుందని నమ్మకం. ఈ దేవాలయ గర్భగుడిలో రెండు లింగాలు ఉంటాయి. ఒకటి సీతమ్మవారు తయారు చేసిన ఇసుక lingam, రెండవది హనుమంతుల వారు కైలాసం నుండి తెచ్చిన విశ్వలింగం. రాముల వారు విశ్వలింగాన్ని మొదట పూజించాలని సూచించారు. ఆనాటి నుండి ఈ సాంప్రదాయమే కొనసాగుతున్నది. ఇచ్చట శివపార్వతులు రామనాథస్వామి విశాలాక్షిగా పూజలు అందుకుంటున్నారు. ఇవి ఒక corridor తో వేరు చేయబడ్డాయి. ఇచ్చట విశాలాక్షి పర్వతవర్ధిని ఉత్సవ విగ్రహం, శయనగృహం పెరుమాళ్, మోహనాపతి విగ్రహాలు విడివిడిగా ఉన్నాయి. ఈ దేవాలయంలో వివిధ రకాల మండపాలు ఉన్నాయి. అవి అనుప్పు మండపం, శుక్రవార మండపం, సేతుపతి మండపం, కళ్యాణ మండపం, నంది మండపం. rameswaram చుట్టూ గల ద్వీపాలలో అరవై నాలుగు తీర్థాలు ఉన్నాయి. స్కాంద పురాణం ప్రకారం వీటిలో ఇరవై నాలుగు ముఖ్యమైనవి. ఈ తీర్థాలలో స్నానమాచరించడాన్ని తపస్సుతో భావిస్తారు భక్తులు. వీటిలో ఇరవై రెండు తీర్థములు రామనాథస్వామి ఆలయంలోనే ఉన్నవి. ఈ ఇరవై రెండు అనే సంఖ్య రాముని యొక్క అమ్ముల పొదలో కలిగినటువంటి ఇరవై రెండు బాణాలని సూచిస్తుంది. వీటిలో ప్రధాన తీర్థం agni theerdham, అది ఏ బంగాళాఖాత సముద్రం. ఈ దేవాలయం హిందువులకు అతి పవిత్రమైన chardham నాలుగు ఆధ్యాత్మిక స్థలాలలో ఒకటి. మిగిలినవి బద్రీనాథ్, పూరి, ద్వారక.
జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు భారతదేశం నలుమూలలా నాలుగు మఠాలు నెలకొల్పారు. వాటిలో ఉత్తర భాగాన బద్రీనాథ్లో బద్రీనాథ్ దేవాలయం, తూర్పున పూరిలో జగన్నాథ దేవాలయం, పశ్చిమాన ద్వారకలో ద్వారకాధీశ దేవాలయం, దక్షిణాన rameswaram లో రామనాథస్వామి దేవాలయాలను నెలకొల్పారు. అయితే చోటా chardham పేరుతో హిమాలయాల్లో నాలుగు నిలయాలు ఉన్నాయి. అవి బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి. ఈ నాలుగు క్షేత్రాలు కూడా హిమాలయాల దిగువ ప్రాంతాలలో ఉన్నాయి. సాంప్రదాయకంగా ఈ chardham యాత్ర తూర్పున పూరి నుండి ప్రారంభమై సవ్య దిశలో ప్రయాణిస్తూ మిగిలిన మూడింటిని దర్శనం చేసుకోవాలి. శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఆ వాదులాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగారు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద jyothirlingam బ్రహ్మ విష్ణువుల మధ్య వెలసినది. బ్రహ్మ విష్ణువులిద్దరూ లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి ఇద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి lingam అగ్రభాగాన్ని చూడ్డానికి, విష్ణువు వరాహ రూపంలో అది కనుక్కోవడానికి బయలుదేరారు. బ్రహ్మకు ఎంతకు lingam యొక్క అగ్రభాగం కనపడలేదు. ఇంతలో lingam పక్క నుంచి ఒక మొగలి పువ్వు జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దాన్ని అపితనకు బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వివాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగారు. ఆవు కనపడితే అదే విధంగా చెప్పి ఆ లింగ అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పు అని సాక్ష్యం ఇవ్వమని బ్రహ్మ ప్రాధేయపడ్డారు. సాక్షాత్తు సృష్టికర్తయే తనను బ్రతిమాలేసరికి కాదనలేక ఆ ఆవు సరేనంటుంది. రెండు కిందకు దిగి వచ్చేసరికి విష్ణువు తాను ఆ lingam మొదలు చూడలేకపోయానని ఒప్పుకున్నారు. బ్రహ్మ తాను ఆ lingam అగ్రభాగాన్ని చూశానని, కావాలంటే ఆవును మొగలి పువ్వును అడగమని చెప్పారు. నిజమే అంది మొగలి పువ్వు. బ్రహ్మదేవుడి మాటలను కాదనలేక ఆయన లింగ అగ్రభాగం చూశాడని ఆవు తలతో చెబుతుంది, కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెబుతుంది. బ్రహ్మదేవుడి అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పిన కారణంగా భూలోకంలో ఎచ్చట పూజలు అందుకునేటటువంటి అర్హత లేకుండా శాపం ఇచ్చారు. విష్ణువుకు ప్రజలు నిరంతరం కొలిచేటట్లు వరమిచ్చారు. శివుడు ఏర్పరిచిన jyothirlingam అనంతమైనది. దాని నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలు ద్వాదశ జ్యోతిర్లింగాలయ్యాయి. సాధారణంగా జ్యోతిర్లింగాలు అరవై నాలుగు, కానీ వాటిలో పన్నెండు మాత్రమే అత్యంత ప్రసిద్ధమైనవిగా భావింపబడతాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలలో ప్రతిదీ అచ్చట కల ప్రధాన దైవం పేరుతోనే ఉంటాయి. ఇది అనంతమైన శివతత్వాన్ని తెలియజేస్తుంది. మాటల్లోనే మనం స్ఫటికలింగ దర్శనాన్ని చేసుకొని agni theerdham వద్దకు వచ్చాము.
భక్తులు ముందుగా ఈ అగ్నితీర్థంలో స్నానమాచరించిన తరువాత దేవాలయంలోనికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇరవై రెండు బావులలో స్నానాన్ని ఆచరిస్తారు. అందుకు టికెట్టు ఇరవై ఐదు రూపాయలుగా ఉన్నది. భక్తులు ఈ అగ్నితీర్థం వద్ద మరణించిన తమ ఆత్మీయులకు పిండ ప్రదానం చేసే సాంప్రదాయం ఉన్నది. మేము జూన్ ముప్పైవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు rameswaram చేరుకున్నాము. ఆదివారం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో ఒక ఆటో మాట్లాడుకొని ధనుష్కోటి, విభీషణ తీర్థం, లక్ష్మణ తీర్థం, అబ్దుల్ కలాం గారి ఇల్లు, సమాధి ఇలాంటివి చూసి మధ్యాహ్నానికి తిరిగి వచ్చాం. సాయంత్రంగా ఈ అగ్నితీర్థంలో స్నానం చేశాం. తర్వాత ఆ ఇరవై రెండు బావుల్లో స్నానం చేసి రామనాథస్వామిని దర్శించుకున్నాం. పక్క రోజు అంటే ఈరోజు స్ఫటికలింగ దర్శనాన్ని చేసుకున్నాం. ఈ రామేశ్వరానికి సమీప విమానాశ్రయం మదురై. ఆ నగరాన్ని నుండి ఈ rameswaram నూట నలభై తొమ్మిది కిలోమీటర్లు ఉన్నది. ఈ రామేశ్వరాన్ని దర్శించడానికి ఉత్తమమైన సీజన్ శీతాకాలం. నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు rameswaram దర్శించడానికి ఉత్తమమైనటువంటి నెలలు. తంజావూరును పరిపాలించిన మహారాజులు పదిహేడు వందల నలభై ఐదు పద్దెనిమిది వందల ముప్పై ఏడు ప్రాంతంలో మైలాదుతురై rameswaram మధ్య అనేక సత్రాలు లేదా విరామ భవనాలను నిర్మించి ఈ దేవాలయానికి విరాళంగా ఇచ్చారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి పొడవైన corridor ను ముత్తురామలింగ సేతుపతి అనే రాజు నిర్మించారు. ఈ క్షేత్రంకు దగ్గరగా ఉన్న పర్యాటక ప్రదేశాలు విషయానికి వచ్చినట్టయితే రామేశ్వర దేవాలయం, అగ్నితీర్థం, ధనుష్కోటి, జటాయు తీర్థం, పంచముఖ హనుమాన్ దేవాలయం, లక్ష్మణ తీర్థం, విల్లుండి తీర్థం, pamban బ్రిడ్జ్, అబ్దుల్ కలాం గారి ఇల్లు, కోదండరామస్వామి మందిరం మొదలైనవి. మనకు rameswaram అనగానే గుర్తొచ్చేటటువంటి ప్రధానమైనటువంటి రెండు విషయాలు, ఒకటి ఈ రామనాథస్వామి మందిరం, రెండు భారతరత్న మన మాజీ రాష్ట్రపతి APJ అబ్దుల్ కలాం గారు. ఇవండి మా rameswaram స్ఫటికలింగ దర్శన విశేషాలు. మీరు కూడా వీలు చేసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించి రామనాథస్వామి అనుగ్రహానికి పాత్రులు కాగలరని ఆశిస్తూ, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్వస్తి.